హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో అసలు చేదనేది లేకుండా చాలా టేస్టీగా కాకరకాయ ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కాకరకాయతో ఇదే రెసిపీని ప్రిపేర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలా చూసేద్దాం. ముందుగా అయితే అర కేజీ వరకు కాకరకాయల్ని ఇలా మీడియం సైజులో రౌండ్గా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేసి ఈ ముక్కలకి పసుపు అలాగే ఉప్పు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో ముక్కలకి పసుపు ఉప్పు బాగా పట్టేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పదహైదు నిమిషాల పాటు ఈ ముక్కల్ని పక్కన ఉంచేయండి. ఇందులో నుంచి నీళ్ళు అనేవి ఊరుతాయి. ఇలా పదహైదు నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తోనే ఈ ముక్కల్లోంచి నీళ్ళని గట్టిగా పిండేసి ముక్కల్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు అనేది తగ్గిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లాస్ట్ వరకు కాకరకాయ ముక్కల్లో నుంచి వాటర్ అనేవి గట్టిగా ఇలా చేత్తో పిండేసి ముక్కల్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని కాసేపు పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లైట్గా కలర్ మారిన తర్వాత ఇందులోకి మూడు పెద్ద ఉల్లిపాయలని ఇలా చిన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అర కేజీ కాకరకాయలకి మూడు పెద్ద ఉల్లిపాయలు అనేవి పడతాయి. సో ఇలా మూడు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసి వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని ఈ ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎర్రగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, లైట్గా మగ్గితే చాలు. అలా మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసి అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోండి. మరీ ఎక్కువ కూడా వేయకండి, పులుపు అనేది ఎక్కువైపోతుంది. ఇలా చిన్న నిమ్మకాయ సైజులో అంతా చింతపండును వేసి పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా ఈ మాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఉల్లిపాయలన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకుని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని మిక్సీకి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అనేవి ఏం పట్టవండి, మిక్సీకి ఇలాగే ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుని తీసుకోవాలి. దీని కాసేపు పక్కనుంచుకుని తిరిగి అదే కడాయిలోకి మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ కాకరకాయ ముక్కల్ని పూర్తిగా మగ్గనివ్వండి.
సుమారుగా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పూర్తిగా మగ్గనివ్వండి. చూస్తున్నారు కదా, కాకరకాయ ముక్కలన్నీ ఇలా పూర్తిగా మగ్గిపోయి లైట్ గోల్డెన్ షేడ్ కూడా రావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారంని వేసుకోవాలి. ఇలా ఉల్లికారం వేసిన తర్వాత అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో కుక్ చేసినా లేక మధ్య మధ్యలో కలుపుకోకుండా అలాగే ఉంచేసినా కూడా అడుగంటేస్తుంది. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఖచ్చితంగా లో ఫ్లేమ్లో మాత్రమే ఒక ఐదారు నిమిషాల పాటు ఈ కాకరకాయల్ని మగ్గనివ్వండి. ఐదారు నిమిషాల పాటు మగ్గిన తర్వాత కాస్త కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే లైట్గా ఆయిల్ అనేది కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకెప్పుడు చేసినా ఇదే రెసిపీని ఫాలో అవుతారు, అంత టేస్టీగా ఉంటుంది. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.